హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా watch collection అండి. ఎంత బాగుందో కదా. ఇవన్నీ పార్టీస్కి కానీ, ఇంకా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి. అన్నీ బీడ్స్తో చేసినవి ఉన్నాయి, ఇంకా కొన్నేమో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడడానికైతే. అన్నీ నేను ఒకసారి దగ్గరుండి చూపిస్తానండి. మీకు ఏది నచ్చిందో చూసి నాకు కమెంట్లో చెప్పండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చెప్తాను. వన్ ఎయిటీ రూపీస్ నుండి వాచెస్ స్టార్టింగ్ ప్రైస్ అండి. టూ ఫిఫ్టీ వరకే ఉన్నాయి. మీ టూ ఫిఫ్టీ లోపు ఉన్నాయి. టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ లోపు అయితే పడుతుందండి. మీరు ఒకసారి watches collection అయితే చూడండి. ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇదేమో వైట్ బీడ్స్ ఇంకా లావెండర్ కలర్ బీడ్స్తో చేసినది. టూ కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి. చాలా ట్రెండీగా ఉన్నాయి వాచెస్ అయితే. ఇదేమో చూడండి, ఇది ఒకటేమో బీడ్స్, ఫ్లవర్ బీడ్స్ టైప్ ఉన్నాయి, వాటితో చేసింది. ఒక్కొక్కటి నేను దగ్గర నుండి చూపిస్తున్నాను. మీకైతే ఏ డౌట్ అనేది లేకుండానే అన్నీ ఎలా ఉంది ఏంటి అనేది కనిపిస్తుంది కదా క్లారిటీగానే. ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్తో చేసింది. తక్కువ ప్రైజే పడుతుందండి. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఆర్డర్ చేసి తీసేసుకోవచ్చు. ఒక్కొక్కటి కలర్స్ వేరున్నాయి బీడ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఫస్ట్ గ్రీను, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. రెండు కలర్స్, ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తానండి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఇందాక చూపించాను కదా గ్రీన్ కలర్, బ్లూ కలర్, అదే బీడ్స్, కాకపోతే కలర్ వేరు. ఇది కూడా సేమ్ బీడ్స్, టూ కలర్స్ ఉన్నాయి అందులో. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ లాగా కనిపిస్తుంది, ఇదొకటి. ఇది కొంచెం డిఫరెంట్ అండి. అందులో ఒకేలా కాకుండా ఇక్కడ బీడ్స్ ఎక్కువ వచ్చాయి చూడండి. స్టార్టింగ్లో ఫోర్ బీడ్స్తో వచ్చింది. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఫస్ట్ చూపించాను కదా అదే కలర్ చేంజ్ అంతే, అదే ప్యాటర్న్. ఇది వేరే బీడ్స్తో చేసింది. ఇదొక కలర్ అండి, ఇంది ఇందాక చూపించాను కదా ఇదొక కలరు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందో హ్యాండ్కి పెట్టుకొని చూస్తే. రీజనబుల్ ప్రైజే అండి నిజంగా. ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు, మరీ మరీ చెప్తున్నాను. ఇంకా కలెక్షన్ కూడా చూద్దాము. ఇంకొన్ని వాచెస్ అయితే ఉన్నాయి, కలెక్షన్ అయితే చూడండి. ఇందాక చూపించాను కదా వేరే ప్యాటర్న్ అని చెప్పేసి, అందులో కలర్ వేరండి ఇది. ఇది వచ్చేసేమో sky blue colour beads, round beads అండి. ఇంకొకటేమో ఇవి పూసలు, పర్ల్ బీడ్స్ అండి. ఇట్లా చైన్ లాగా వస్తుంది కదా, అందులో కొన్ని మిడిల్లో వచ్చాయి. మళ్ళీ ఒకసారి నేను చూపించిన వాచెస్ అన్నీ కూడా చూపిస్తున్నాను, ఒకే దగ్గర పెట్టి చూడండి. ఏవైనా నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. Thank you అండి, thanks for watching. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.